నమస్తే, welcome to S T V news. మానవ సంబంధాలు మంటగలిసిపోతున్నాయి. ఆస్తుల కోసం అన్నదమ్ముల మధ్య గొడవలంటే సరే అనుకోవచ్చు, కానీ నవ మాసాలు మోసి కని పెంచి ఇంత వాళ్ళను చేసిన తర్వాత కూడా ఆస్తి కోసం కొడుకు కన్న తల్లిని కడతీర్చాడు. సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్లో చోటు చేసుకుంది ఈ ఘటన. కేవలం ఆస్తి కోసం తల్లితో గొడవపడి ఇరవై ఆరు ఏళ్ల కొడుకు తల్లి అనే కనికరం లేకుండా కత్తితో విచక్షణారహితంగా దాడి చేసి ఆమె నిండు ప్రాణాలను బలిగొన్నాడు. ఈ ఘటన స్థానికంగా సంచలనం సృష్టించింది. కన్న కొడుకే ఆస్తి కోసం తల్లి పాలిట యముడైన ఈ ఘటన తీవ్ర చర్చనీయాంశంగా మారింది. సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని డివినోస్ విల్లాస్ లో రాధిక కుటుంబం నివాసం ఉంటుంది. ఆమె కుమారుడు కార్తిక్ రెడ్డి మద్యానికి బానిసయ్యాడు. ఈ క్రమంలోని ఆస్తి కోసం తరచూ కుటుంబ సభ్యులతో గొడవ పడుతుండేవాడు. సోమవారం తెల్లవారుజామున తల్లి రాధికతో ఆస్తి కోసం గొడవ పడిన కార్తిక్ విచక్షణ కోల్పోయి కత్తితో దాడి చేశాడు. కొడుకు నుంచి ఊహించని పరిణామంతో ఆ తల్లి షాక్ గురైంది. కార్తిక్ దాడిలో తీవ్రంగా గాయపడి రక్తపు మడుగులతో ఉన్న రాధికను కుటుంబ సభ్యులు హుటాహుటిన నల్లగండ్లలోని సిటిజన్ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ రాధిక మృతి చెందింది. సమాచారం అందుకున్న కొల్లూరు పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. నిందితుడు కార్తిక్ ను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపడుతున్నారు. పోస్టుమార్టం నిమిత్తం రాధిక మృతదేహాన్ని పటాన్చెరు ఏరియా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఉదయం మాకు ఐదున్నర సమయంలో తెల్లాపూర్లో ఉన్న డివినో విల్లాస్లో నివాసం ఉంటున్న ఈ నవారి రాధికారెడ్డి యాభై సంవత్సరాల ఏజ్ గల తన్ని తన చిన్న కొడుకు కార్తీక్ రెడ్డి ఇరవై సంవత్సరాలు ఉన్న అబ్బాయి పొడచడంతో తీవ్ర రక్తస్రావం అయ్యి సిటిజన్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఆమె అండర్ గోయింగ్ ట్రీట్మెంట్లో ఉన్నది, అన్కాన్షియస్ స్టేజ్లో ఉన్నదని చెప్పి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. మేము ఈ విషయంతో వాళ్ళ ఫాదర్ ఇచ్చిన కంప్లైంట్పై ఆ చిన్న కొడుకుపై అటెంప్ట్ మర్డర్ కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టాము. మేము ఇన్వెస్టిగేషన్లో భాగంగా తెలుసుకున్నది ఏమనగా, నవంబర్లో వాళ్ళ పెద్ద కొడుకు సందీప్ రెడ్డి మ్యారేజ్ కావడం జరిగింది. అప్పటి నుంచి తను ఆస్తి పంపకాలు జరపాలా, నాకు ఇచ్చేస్తే, నాకు వచ్చిన ఆస్తి నాకు ఇచ్చేస్తే నేను బిజినెస్ చేసుకొని బతుకుతాను అంటని చెప్పి తల్లిదండ్రులతోటి వాళ్ళ అన్నయ్యతోటి గొడవ పడుతుండేవాడు. దీనికి తోడు తను బాగా తాగుడు కూడా బానిస అవ్వడం జరిగింది. ఈ తాగుడుకు బాగా బానిస అవడంతో తన్ని కోయంబత్తూరులో కూడా డిఅడిక్షన్ సెంటర్కి జాయిన్ చేయడం జరిగింది. ఒక వన్ అండ్ హాఫ్ మంత్ క్రితము ఆ డి డిఅడిక్షన్ సెంటర్ నుంచి వచ్చి వీళ్ళతోటే నివాసం ఉంటున్నాడు. అప్పటి నుంచి తరచూ గొడవ పడేవాడు. నిన్న బాగా తను తను అనుకున్న ప్లాన్ ప్రకారం వాళ్ళ మదర్ ఫాదర్ తోటి గొడవపడి, మీరు ఆస్తులు పంచిస్తారా లేదా మిమ్మల్ని హతమార్చాలనే ఉద్దేశంతో ఆ గొడవ చేసి పొద్దున నాలుగున్నర టైంలో కత్తితోటి వివిధ శరీర భాగాల్లో పొడచడం జరిగింది. తీవ్ర రక్తస్రావంతో ఆమె అండర్ గోయింగ్ ట్రీట్మెంటు పదిన్నర సమయంలో సిటిజన్ హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. మేము ఈ అటెంప్ట్ మర్డర్ కేసుని మర్డర్ కేసుకి కన్వర్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
నిందితుడు దొరికాడు.
నిందితుడు ఇంకా పరారులో ఉన్నాడు, పట్టుకుంటాం.